హిట్ టీవీ ప్రేక్షకులకి నమస్కారం. ఈ రోజు మనతో పాటు ఉన్నారు ప్రముఖ సీనియర్ గైనకాలజిస్ట్ శ్రీదేవి గుట్ట గారు. నమస్కారం మేడం.
నమస్తే అమ్మా.
మ్యామ్, ఇప్పుడు మనం ఏంటంటే హార్మోనల్ పిల్స్ని బర్త్ కంట్రోల్ పిల్స్ లాగా వాడుతున్నాం. సో ఇది కాకుండా ఇంకా దేని దేనికి వాడితే మంచిదంటారు?
అంటే ఇప్పుడు హార్మోనల్ పిల్స్ అనేవి మన హార్మోన్స్ ఇర్రెగ్యులారిటీ ఉన్నప్పుడు హార్మోనల్ పిల్స్ వాడతాం. So PCOD, polycystic ovarian syndrome ఉంది కదా, అందులో నీటి బుడగలు అవి ఫామ్ అవుతాయి. అవి దేనికి ఫామ్ అవుతాయి? హార్మోన్స్ ఇంబ్యాలెన్స్ వల్ల ఫామ్ అవుతాయి. సో వాళ్ళకి పీరియడ్స్ రాకపోవడము, చాలా రోజులు పీరియడ్స్ రాకుండా ఉన్న వాళ్ళకి ఇస్తాము ఈ కంబైన్డ్ పిల్స్. అది కాకుండా ఎండోమెట్రియోసిస్ పెయిన్, ఎండోమెట్రియోసిస్ ఉన్న వాళ్ళకి ఇస్తాము. అలా కాకుండా మళ్ళీ వీళ్ళు ఎవరైతే ఎక్కువ bleeding, prolonged bleeding, continuous bleeding అవుతూ ఉందనుకో, ఎక్కువ బ్లీడింగ్ అవ్వే వాళ్ళల్లో కూడా హార్మోన్స్ తేడా ఉండడం వల్ల బ్లీడింగ్ అయ్యే ఛాన్సెస్ ఉంటాయి. సో వాళ్ళకి కూడా ఇస్తామన్నమాట.
అంటే నేను చూసిన
అండ్ ఈ పిల్స్ వల్ల అడ్వాంటేజెస్ కూడా ఉన్నాయి. కొంతమందికి అంటే ఈ పిల్స్ వాడే వాళ్ళలో ఓవేరియన్ క్యాన్సర్, ఎండోమెట్రియల్ క్యాన్సర్ తగ్గుతుంది.
అంటే మీరు చెప్పారు కదా మేడం, ఓవర్ బ్లీడ్ అవుతూ ఉంటుంది అని చెప్పేసి. అంటే నేను చూసిన వాళ్ళలో ఏంటంటే చాలా మందికి పీరియడ్స్ ఒక 2-3 మంత్స్ రావు. అండ్ నెక్స్ట్ వాళ్ళకి వచ్చిందంటే కంటిన్యూస్గా 1 మంత్ వరకు ఈ పీరియడ్ అది దేని వల్ల అంటే హార్మోనల్ ఈ టాబ్లెట్స్ వాడడం వల్లనా లేకపోతే
అదే. అంటే ఈ టాబ్లెట్స్ వాడని వాళ్ళకే నువ్వు చెప్తున్నావు అది. అంటే ఎవరికైతే 3-4 మంత్స్ బ్లీడింగ్ రాలేదో ఇరెగ్యులర్ సైకిల్స్ అంటారు వాళ్ళు.
అవును. Yes ma'am.
అంటే ప్రొలాంగ్డ్ ఎమినూరియా ఉండి, అంటే బ్లీడింగ్ లేకుండా ఉండి ఒకేసారి బ్లీడ్ అవ్వడం. అది ఇన్ని రోజులు బ్లీడింగ్ అవ్వలేదు కాబట్టి లోపల ఎండోమెట్రియల్ థిక్నెస్ పెరిగిపోతూ ఉంటుంది. అది పెరిగిపోయిన ఆ పొరంతా కూడా బయటకు రావాలి కదా. సో అదంతా కూడా బ్లీడ్ అవుతుంది. ఎప్పుడైతే బ్లీడింగ్ స్టార్ట్ అవుతుందో అప్పుడు హెవీగా ప్రొలాంగ్డ్గా బ్లీడ్ అవుతుంది. సో అదేంటి, that is because of the imbalance. So అప్పుడు మనం మళ్ళీ పిల్స్ స్టార్ట్ చేసి, ఆర్ ఎక్కువ అట్లా బ్లీడ్ అయ్యే వాళ్ళకి ఎండోమెట్రియల్ థిక్నెస్ ఎక్కువ ఉంటే ఒకసారి ఎండోమెట్రియల్ క్యూరటైజ్ కూడా చేస్తారు. క్లీన్ చేసి మళ్ళీ పిల్స్ పెడతారు.
అంటే ఇప్పుడు ఈ 1 మంత్ బ్లీడ్ కూడా మనకి ఎలా అంటే హెవీ హెవీ ఫ్లో ఉంటుంది.
క్లాట్స్ ఫామ్ అవి హెవీ బ్లో అంటే దానికి ఇది ఒక్కటే రీజన్. హార్మోనల్లో చాలా ఉన్నాయి. ఒకసారి థైరాయిడ్ ప్రాబ్లం కూడా ఉండొచ్చు, థైరాయిడ్ ప్రాబ్లం ఉండొచ్చు, లేకపోతే ఈ ఈస్ట్రోజన్ ప్రొజెస్ట్రాన్లో డిఫరెన్స్ రావచ్చు. సో ఒక్కోసారి సిస్ట్లు ఫామ్ అయిపోయి ఉండొచ్చు, ఓవేరియన్ సిస్ట్లు, అవి కూడా కారణం అవ్వచ్చు. లేకపోతే యూట్రస్లోనే ఈ ఏదైతే ఎండోమెట్రియల్ రిసెప్టర్స్ ఉంటాయి. వాటిలో ప్రాబ్లమ్ ఉండొచ్చు.
అయితే ఇప్పుడు మనకి పెళ్ళైన వాళ్ళలో ఇప్పుడు ఒక 3-4 మంత్స్ మనకి పీరియడ్స్ రాలేదు అంటే, సో వాళ్ళు ఒకసారి డాక్టర్ని చెక్ చేసుకుంటే ఈ ప్రాబ్లమ్స్ అనేవి మనకి రెక్టిఫై అవుతాయి.
అంటే దాంట్లో మ్యారీడ్ కపుల్ ఎవరైతే సెక్షువల్లీ యాక్టివ్ కపుల్, మ్యారేజ్ కాకుండా కూడా సెక్షువల్లీ యాక్టివ్ కపుల్ వాళ్ళల్లో ఎక్కువ బ్లీడ్ అవుతుంది. అంటే కొన్ని రోజులు బ్లీడింగ్ రాకుండా బ్లీడ్ అవుతుందా? లేకపోతే ఎక్కువ బ్లీడ్ అవుతుంది అంటే ఒక్కోసారి ప్రెగ్నెన్సీ వచ్చి మిస్‌క్యారేజ్ అయింది కూడా చూసుకోవాలి మనం. ఫస్ట్ అది రూల్ ఔట్ చేసుకోవాలి. తర్వాత వాళ్ళు థైరాయిడ్ ప్రాబ్లమ్ ఏదన్నా ఉందా లేదా చెక్ చేసుకోవాలి. మిగతా హార్మోన్ లెవెల్స్ చెక్ చేసుకోవాలి. అండ్ అబ్డామినల్ స్కాన్ చేసుకొని చూసుకోవాలి. లోపల ఏమైనా ఇవి ఏమైనా అబ్నార్మాలిటీస్ ఉన్నాయా? సిస్ట్‌లు ఏమైనా ఫార్మ్ అయినాయా ఏంటి అని. అది చూసుకొని దాని ప్రకారంగా ట్రీట్మెంట్ ఇచ్చుకోవాలి.
అండ్ వాటర్ బబుల్స్ వల్ల ప్రెగ్నెన్సీ రాకపోవడానికి అసలు రీజన్ అంటే ఎందుకు రాదంటారు? అది దానివల్ల ఎక్కువ ప్రాబ్లం ఉందంటారా అమ్మాయిలలో?
అంటే ఈ రోజుల్లో చాలా మందికి పీసీఓడీ ప్రాబ్లమ్ చూస్తున్నాం మనం. పీసీఓడీ అంటేనే పాలిసిస్టిక్ ఓవేరియన్ సిండ్రోమ్. పాలీ అంటే ఎక్కువ సిస్ట్‌లు ఫార్మ్ అవ్వడం. నీటి బుడగలు, ఎక్కువ నీటి బుడగలు ఫార్మ్ అవ్వడం. అంటే ప్రతి నెల మనకి ఒక ఎగ్ రిలీజ్ అవుతుంది. సో, ఆ ఎగ్ రిలీజ్ కాకుండా చేయడానికి ఒక 4, 5 ఫాలిక్యుల్స్, ఒక ఫాలిక్యులే రిక్రూట్ కాకుండా 4, 5 ఫాలిక్యులర్స్ రిక్రూట్ అయ్యి పెద్ద పెద్ద నీటి బుడగలు తయారవుతాయి. అందులో ఏ నీటి బుడగ అయితే పెద్దదవుతుందో, అంటే ఒక్కటే ఒక్కటే ఉందనుకోమ్మా, అది పెద్దదయ్యి ఫాలిక్యుల్ పెద్దదయ్యి రప్చర్ అయ్యి దాంట్లోంచి రిలీజ్ అవుతుంది. అదే గనక 4 నీటి బుడగలు పెద్దవి అవ్వటానికి చూస్తే ఒకదానికొకటి ఫైట్ చేసుకుంటాయి. ఏది పెద్దది అవ్వనివ్వదు. సో, అవి సిస్ట్‌ల కింద ఫార్మ్ అవుతాయి. సో, అలాంటి నీటి బుడగలు ఉన్నప్పుడు మనకి ఎగ్ రిలీజ్ కాకపోతే నెక్స్ట్ మనకి సైకిల్ రాదు. ఓవ్యులేషన్ అవ్వదు. ఓవ్యులేషన్ అవ్వలేదు అంటే మనకి సైకిల్స్ రావు. అదే హస్బెండ్, వైఫ్ కలిస్తే పిల్లలు పుడతారు. అది కాలేదు అంటే మనకి సైకిల్ రావాలి. సైకిల్ రాలేదు అంటే that is because of the hormonal imbalance.
అంటే ఇది ఏంటంటే మ్యారీడ్ couple
ఇది it's a cycle. అది మ్యారీడ్, అన్‌మ్యారీడ్ ఎవరైనా సరే అదే ప్రాబ్లమ్.
ఇదే ప్రాసెస్. సో ఇది దీనికి ఎలాంటి ప్రికాషన్స్ తీసుకోవాలి మ్యామ్ మరి ఇప్పుడు?
ప్రికాషన్స్ అంటే మెజర్స్ అని నువ్వు అంటున్నావు. కానీ నేనంటా అది what are the thing, life style modifications అంటా నేను. హౌ అంటే మనకి ఇలాంటి హార్మోనల్ ఇంబాలెన్స్ రాలేదు. రావడానికి కారణాలు చాలా ఉన్నాయి. ఒకటి సెడెంటరీ లైఫ్ స్టైల్. మనం తినే డైట్ అయ్యుండొచ్చు. మనం తీసుకునే స్ట్రెస్ అయ్యుండొచ్చు. మనకి అసలు వర్కౌట్ లేకుండా సెడెంటరీగా ఉండడం అవ్వుండొచ్చు. All these leads to ఈ irregular periods, irregular cycles, PCOD. ఆ కారణం వల్ల ఇన్ఫర్టిలిటీ కూడా వచ్చే ఛాన్సెస్ ఉండొచ్చు. అండ్ టీనేజర్స్‌లో ఈ రోజుల్లో చాలా మందిలో చూస్తున్నాం మనం. ఈ పీరియడ్స్ రెగ్యులర్‌గా రాకుండా వాళ్ళు చాలా ఒబేస్ అయిపోయి మెడ చుట్టూ నల్లగా రావడము, ఇక్కడ ఇంత పెద్ద లైన్ ఏర్పడిపోవడం, దాన్ని అకాంతోసిస్ నైగ్రికాన్స్ అంటారు. అట్లాంటి లైన్ ఏర్పడడము, అన్‌వాంటెడ్ హెయిర్, వాయిస్‌లో చేంజ్. సో, ఇవన్నీ కారణాలేంటి? Because of the hormonal imbalance. అదెందుకొస్తుంది? Because ఈ అన్ని మన ఇదివరకున్న లైఫ్ స్టైల్ ఇప్పుడు లేదు కాబట్టి.
సో ఇది ఇలా కాకుండా, అంటే మన హార్మోనల్ ఇంబ్యాలెన్స్ అవ్వద్దు అంటే మన ఫుడ్ డైట్ని కానీ ఎక్సర్సైజెస్ కానీ చేస్తే మాత్రం మన
అంటే మనం మెటబాలిక్ రేట్ పెంచుకోవాలి. మన బాడీలో మన మెటబాలిక్ రేట్ పెంచుకోవాలి. అది ఎలా పెరుగుతుంది? మన రెగ్యులర్ వర్కౌట్ చేసుకోవడము, మనము లైఫ్ స్టైల్ చేంజెస్ అని మనం ఒక వర్డ్ యూజ్ చేసేస్తాం. కానీ దాంట్లో చాలా ఉంటాయి. ఏంటి, ఒక చోట కూర్చుని మనం టీవీ చూడడము, ఫోన్స్ చూసుకోవడం కాదు. బయటకెళ్ళి గేమ్స్, ఆ పిల్లలు గేమ్స్ ఆడాలి. అండ్ వాళ్ళకసలు మూవ్‌మెంట్ లేదు కదా! ఇండోర్ గేమ్సే కానీ అవుట్‌డోర్ గేమ్స్ ఏమీ ఆడట్లేదు. అండ్ ఈ బయట జంక్ ఫుడ్ బాగా తీసుకుంటున్నారు. ఆ జంక్ ఫుడ్ ఒకటి మానేసేయాలి. ఇయన్నీ కూడా చాలా ఇంపార్టెంట్.
మ్యామ్, వీటన్నిటి గురించి చాలా చక్కగా వివరించారు. ధన్యవాదాలు మ్యామ్.
హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి. ఇందులో short news, live news, entertainment, movies అన్ని అవైలబుల్ గా ఉన్నాయి.
Please download Hit TV app.
Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకోండి.